Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక AIIMS మంగళగిరిలోని నాన్ ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం క్లియర్గా అయితే చెప్తాము. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక దీనిలో పూర్తి వివరాలు చూసుకుంటే కనుక guntur జిల్లాలోని Mangalagiri All Indian Institute of Medical Science వంటి విభాగాల్లో non faculty group A, B, C పోస్టుల భర్తీకి అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక మనకు మెడికల్ ఆఫీసర్లోని ఆయుష్ విభాగంలోని 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మెడికల్ ఫిజియాలజిస్ట్లోని రేడియోథెరపీ ఆకాలజీకి అయితే 1 పోస్టు, అదేవిధంగా న్యూక్లియర్ మెడిసిన్స్కి అయితే 1 పోస్టు, ఇక క్లినికల్ సైకాలజిస్ట్కి అయితే 1 పోస్టు, చైల్డ్ సైకాలజిస్ట్కి అయితే 1 పోస్టు, ప్రోగ్రామర్కి అయితే 1 పోస్ట్ అయితే ఖాళీలుగా ఉన్నాయి. స్టోర్ కీపర్కి అయితే 1 పోస్టు, జూనియర్ ఇంజనీరింగ్కి అయితే 1 పోస్టు, లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి అయితే 1 post, medical social service officer grade 2కి అయితే 2 పోస్టులు, ఇక అసిస్టెంట్ డైటిస్ట్కి అయితే 2 పోస్టులు, టెక్నీషియన్ ల్యాబొరేటరీకి అయితే 18 పోస్టులు, టెక్నీషియన్ ఓటీకి అయితే 6 పోస్టులు, ఇక డెంటల్ టెక్నీషియన్కి అయితే 1 పోస్ట్ అయితే ఖాళీలుగా ఉన్నాయి. న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజీకి అయితే 1 పోస్టు, మెడికల్ రికార్డ్స్ టెక్నీషియన్కి అయితే 2, లోయర్ డివిజన్ క్లర్క్కి అయితే 3 పోస్టులు, ల్యాబ్ అటెండెంట్కి అయితే గ్రేడ్ 2లో అయితే 1 పోస్టు, హాస్పిటల్ అటెండర్ గ్రేడ్ 3లో అయితే నర్సింగ్ ఆర్డినెన్స్ 40 పోస్టులు, మార్చరీ అటెండర్కి అయితే 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మొత్తం 90 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి సంబంధించిన విభాగంలోని ఇంటర్, డిప్లొమా, డిగ్రీ, పీజీ, అదేవిధంగా BE, BTech, MSc, medical physics and MSc, MCA, MSc, అదేవిధంగా MA, MSc, psychologist, clinical psychologist, MPhil pass అయి ఉండాలి. దాంతోపాటు కొన్ని పోస్టులకైతే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి శాలరీ చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాలు అయితే మించి ఉండకూడదు. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక గ్రూప్ ఏ పోస్టులకైతే interview group B, group C ఆన్లైన్లోని CBT పరీక్ష ఆధారంగా అయితే జరుగుతుంది. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే జరుగుతుంది.
ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 1500 రూపాయలు అయితే ఉంటుంది జనరల్ కేటగిరీ వారికి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 1000 రూపాయలు అయితే, దివ్యాంగులకు అభ్యర్థులకైతే ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. ఇక దీనికి దరఖాస్తు అప్లై విధానం చూసుకుంటే కనుక ఇదైతే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక ఆన్లైన్ దరఖాస్తు తేదీలు వెబ్సైట్లో అయితే చూడవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన వెబ్సైట్లో అయితే క్లియర్గా అయితే ఇస్తాను. అక్కడ నుండి వెబ్సైట్ లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరైతే డైరెక్ట్గా అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.